వచ్చే పార్లమెంటు ఎన్నికల సన్నాహంపై బీజేపీ దూకుడు పెంచింది. ఈ నెల ఇరవై ఎనిమిదిన రాష్ట్రంలో బీజేపీ జాతీయ అగ్రనాయకుల పర్యటన ఖరారైంది. ముఖ్య నేతల బస్సు యాత్రలు, భారీ బహిరంగ సభలకు సమాయత్తమవుతోంది భారతీయ జనతా పార్టీ. గవర్నర్ తమిళిసైపై బీఆర్ఎస్ నేతలు చేసిన వ్యాఖ్యలను ఖండించారు బండి సంజయ్.
ఇరవై ఎనిమిదిన Karimnagar లో కేంద్ర హోంమంత్రి అమిత్ షా పర్యటన ఉంటుందన్నారు బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్. Karimnagar లోని ఎస్ఆర్ఆర్ కళాశాల మైదానంలో నిర్వహించే సభాస్థలాన్ని పరిశీలించారు. గవర్నర్పై బీఆర్ఎస్ నేతలు చేసిన వ్యాఖ్యలను ఖండించారు. వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో బీఆర్ఎస్ మూడో స్థానానికి పరిమితం కావడం ఖాయమన్నారు సంజయ్.
ఎల్లుండి కేంద్ర హోంశాఖ మంత్రులు అమిత్ షా గారు తెలంగాణ రాష్ట్రానికి వస్తున్న సందర్భంగా ఈ క్లస్టర్లలో ప్రతి ప్రతిరోజు మూడు కార్యక్రమాల్లో పాల్గొంటారు, మూడు క్లస్టర్లలో పాల్గొంటారు. గవర్నర్ వ్యవస్థను పూర్తిగా రాజ్యాంగానికి విరుద్ధంగా గవర్నర్ వ్యవస్థనే పూర్తిగా అవమానపరచడానికి మూర్ఖత్వ పార్టీ బీఆర్ఎస్ పార్టీ. పార్లమెంట్ ఎన్నికల్లో మీ మూడో ప్లేస్.
యాభై రోజుల రేవంత్ రెడ్డి పాలన బీఆర్ఎస్ లాగే ఉందన్నారు MP Laxman. రాష్ట్రం పరిస్థితి పెనం నుంచి పొయ్యిలో పడ్డట్లు ఉందని విమర్శించారు. బీఆర్ఎస్ కాంగ్రెస్ రెండు తోడు దొంగలని ఫైర్ అయ్యారు. గ్యారంటీలు, ఉచితాల పేరుతో ప్రజల్ని మోసం చేస్తున్నారన్నారు. బీజేపీ స్టేట్ ఆఫీసులో జరిగిన రిపబ్లిక్ డే వేడుకల్లో లక్ష్మణ్ పాల్గొన్నారు. జాతీయ జెండా ఎగురవేసి ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు.
ఏ మార్పునైతే ప్రజలు కోరుకున్నారో ప్రజాస్వామ్యబద్ధంగా ఈ కుటుంబ పాలన, కుల పాలన, అవినీతి పాలన, కుంభకోణాల పాలన ఏ రకంగా స్వస్తి పలికారో, కానీ దురదృష్టం ఏంటంటే పెనం నుంచి పొయ్యిలో పడ్డట్టుగా ఏ వంశపారపర రాజకీయాలను ప్రోత్సహించిన కాంగ్రెస్ పార్టీకి, ఏ అవినీతి కుంభకోణాలకు పెట్టిన కాంగ్రెస్ పార్టీకి, అదే రకంగా బుజ్జగింపు, మైనార్టీ బుజ్జగింపు రాజకీయాలు పాల్పడే కాంగ్రెస్ పార్టీకి ఇవాళ బీఆర్ఎస్కు కాంగ్రెస్కు ఏమాత్రం కూడా తేడా లేదు. ఇవాళ యాభై రోజుల రేవంత్ రెడ్డి పాలన కూడా ఆ బీఆర్ఎస్ అడుగుజాడల్లో నడుస్తూ ప్రజలను మభ్యపెడుతూ ఏ రకమైన ప్రజాస్వామ్యాన్ని వాళ్ళు కూనీ చేస్తున్నారు.
స్వేచ్ఛగా మొదటిసారి గణతంత్ర దినోత్సవ కార్యక్రమంలో అధికారికంగా పాల్గొన్నట్లు చెప్పారు బీజేపీ ఎంపీ ధర్మపురి అరవింద్. రాష్ట్రంలో దొరల పాలన పోయి ప్రజాస్వామ్యం మళ్లీ వస్తుందని భావిస్తున్నట్లు తెలిపారు. కాంగ్రెస్ ఇచ్చిన హామీలు అమలు చేస్తుందనే నమ్మకం కలగడం లేదన్నారు అరవింద్. నిజామాబాద్ జిల్లాలో నిర్వహించిన గణతంత్ర దినోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు అరవింద్.
నాకు ఇవాళ స్వేచ్ఛ వాతావరణం ఉన్నట్టు తెలంగాణలో ఈసారి అనిపించింది. నిజంగా ప్రజాస్వామ్యం మళ్ళీ రిటర్న్ వస్తుంది తెలంగాణలో అని అనిపించింది. దొరల పాలన పోయి ప్రజాస్వామ్యం మళ్ళీ వస్తుందన్న నమ్మకం కలిగింది. ఈ దొరల పాలన పోవడంలో కూడా నా హస్తం ఉన్నదని నేను భావిస్తా ఉన్నా.
ఆదివారం Karimnagar, వరంగల్, మహబూబాబాద్, పెద్దపల్లి పార్లమెంటు బూత్ స్థాయి కార్యకర్తలతో సమావేశం కానున్నారు అమిత్ షా. అనంతరం మహబూబ్ నగర్, నాగర్ కర్నూల్, నల్లగొండ పార్లమెంటు నియోజకవర్గాల ఆఫీస్ బేరర్స్ తో భేటీ అవుతారని తెలిపారు నేతలు. అక్కడి నుంచి హైదరాబాద్ కు చేరుకుని జేఆర్సీ కన్వెన్షన్ లో జరిగే మహిళా సమ్మేళనంలో పాల్గొంటారని తెలిపారు.
అమిత్ షా గారు ఇరవై ఎనిమిది నాడు మధ్యాహ్నం ఒంటి గంటకు Karimnagar లో పోలింగ్ బూత్ అంటే ఒక మొత్తం క్లస్టర్ ఏదైతే మొత్తం Karimnagar, వరంగల్, మహబూబాద్ అండ్ పెద్దపల్లి నాలుగు పార్లమెంట్కి సంబంధించిన క్లస్టర్ మీటింగ్ మహాసమ్మేళనం పెట్టడం జరుగుతుంది. ఆ తర్వాత మహబూబ్ నగర్, తర్వాత నాగర్ కర్నూల్, తర్వాత నల్గొండ, ఈ యొక్క మూడు మొత్తం క్లస్టర్లో మరి ముఖ్య నాయకులతోటి ఒక ఇండోర్ సమావేశం కూడా ఉంటుంది.
రాష్ట్ర బీజేపీలో కీలక నేతల మధ్య వర్గపోరు నడుస్తున్నట్లు తెలుస్తోంది. నలుగురు నేతలు ఒకరంటే ఒకరికి పడటం లేదంటున్నారు క్యాడర్. నేతల మధ్య సమన్వయం లేకపోవడం వల్లే అసెంబ్లీ ఎన్నికల్లో ఆశించిన ఫలితాలు రాలేదంటున్నారు. పార్లమెంటు ఎన్నికల్లోనైనా కలిసి పనిచేయాలంటున్నారు కమలం క్యాడర్.